రాష్ట్ర వ్యాప్తంగా గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. బాబా దర్శనం కోసం భక్తులు తరలివచ్చారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచామృతాభిషేకాలు, అర్చనలు, సామూహిక పారాయణం చేసి గురువు గొప్పతనాన్ని చాటారు.
గురుపౌర్ణమి వేళ విజయవాడ వేద పాఠశాలలో శ్రీ వేదవ్యాస మహర్షికి గురుపూజ చేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మైలవరం సాయిబాబా దేవాలయానికి భక్తులు పోటెత్తారు. గుంటూరు సాయిబాబా ఆలయాల్లో గురుపూజోత్సవాలు వైభవంగా జరిగాయి. శ్రీ గణపతి దత్తాత్రేయ సహిత సాయినాథ ఆలయంలో పంచామృతాభిషేకం నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో గురుపౌర్ణమి ఘనంగా జరిగింది.
ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనాక్షయకరాయ నమః, ఓం హృదయ గ్రంథివేదికాయ నమః.
తూర్పుగోదావరి జిల్లా పాలంగి బాబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కోనసీమ జిల్లా షిరిడీసాయి ఆలయాల్లో అభిషేకాలు, పూజలు నిర్వహించారు. పార్వతీపురం షిరిడీసాయి మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. శ్రీకాకుళం జిల్లా టెక్కలి బాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసి ప్రసాద వితరణ చేశారు. ఉత్తరాంధ్ర వ్యాప్తంగా గురుపౌర్ణమి వేడుకలు జరిగాయి. నంద్యాల షిరిడీసాయి ఆలయానికి భక్తులు పోటెత్తారు. బొమ్మల సత్రం గుడిలో బాబాను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కర్నూలు బాబా ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో వేడుకలు నిర్వహించారు. యోగా శిక్షణా కేంద్రాల్లో గురువులను సన్మానించారు. తిరుపతి గాలివీధి, దేవేంద్ర థియేటర్, సత్యనారాయణపురం, పల్లెవీధి సాయిబాబా ఆలయాలు భక్తులతో కిక్కిరిశాయి. నాయుడుపేట బాబా మందిరంలో విగ్రహాలకు అభిషేకాలు చేశారు. జమ్మలమడుగు జ్ఞాన సాయిబాబా ఆలయంలో విగ్రహానికి గంగాజలం, పంచామృతాభిషేకాలతో పూజలు చేశారు. కదిరి, హిందూపురం మందిరాలు సాయినామస్మరణతో మార్మోగాయి. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో నిర్వహించిన గురుపౌర్ణమి వేడుకల్లో హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ శివప్రతాప్ శుక్లా పాల్గొన్నారు. ఉరవకొండ, కళ్యాణదుర్గం సాయిబాబా ఆలయాల్లో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది.
సహిత సూర్యగ్రహ.